ఈ పిరమిడ్ పార్టీలో పోటీ ఎంపీగా పోటీ చేసినందుకు అనకాపల్లి నుంచి చాలా సంతోషంగా ఉందండి. మొదట మేమందరం కూడా పోటీ చేయటానికి సుముఖత అయితే చూపించలేదు. వాణి మేడంకి స్పెషల్ thanks చెప్పాలి, గట్టిగా చెప్పట్లు వాణి మేడం గారికి, ఎందుకంటే ఆమె యొక్క ప్రోద్బలంతోనే మేము అంతా ముందుకు వచ్చామండి. కానీ వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఆత్మ జ్ఞానులు పాలకులు కావాలని మనం చెప్పే ప్రతి నినాదంలో కూడా ఎంతమంది ఆత్మజ్ఞానులు మాకు సహకరించారో మాకు తెలియదు, కానీ కానీ ఆత్మజ్ఞానులు ముందు ముందుకు వెళ్ళే కొద్దీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలోని, అంటే నెక్స్ట్ వచ్చే ప్రతి ఎలక్షన్లోని కూడా నించోవాలని నా కోరికండి. ఎందుకంటే మనం అంటున్నాం ఇక్కడికి వచ్చినప్పుడు స్టేజ్ మీద హాయ్ హలో లేకపోతే పిరమిడ్ పార్టీ అని, ఎక్కడి నుంచి అంటే గ్రౌండ్ వర్క్ నుంచి చేసుకొని రావాలండి. అంటే ఒక పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి ప్రెసిడెంట్ దగ్గర నుంచి నిలబడాలి అంటే ప్రతి ఒక్క ఆత్మజ్ఞాని కూడా అద్భుతంగా ఎదిగి అద్భుతంగా ప్రతి ఒక్కరికి ప్రచారం చెయ్యాలండి. ఎందుకంటే ఈ యొక్క పార్టీ గురించి పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియచేసేలాగా ఆత్మజ్ఞానులు కావాలి అని మనం ప్రతిసారి చెప్తున్నాం. కానీ ఆత్మజ్ఞానులే మనకి ఓటులు వేసి ఉండేటట్టయితే ఇప్పుడు మనకి రెండు వేలు లేదా పదిహేను వందలు అనేవి ఓట్స్ అనేవి not a numbering అండి. బట్ మనందరం కూడా ఈ దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళాలి, పిరమిడ్ పార్టీని తీసుకు వెళ్ళాలి అంటే ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ రాబోయే నాలుగు సంవత్సరాలకి ఎలాంటి వర్క్స్ చేయాలనేది మన యొక్క ఆచరణ సిద్ధిలో ఉండాలండి. అంతవరకు మాత్రమే మనం చేయగలం తప్ప అయిపోయిన దానికోసం ఇప్పుడు పిరమిడ్ పార్టీని మనం ముందుకు తీసుకొచ్చామే కానీ అద్భుతంగా పిరమిడ్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే ఎలాంటి మనం ఒక ప్లానింగ్ విజన్ వేసుకోవాలనేది నా యొక్క అభిప్రాయం మాస్టర్స్.